ఏ ఆహార పదార్థ గుణగుణాలైనా దానిలో ఉండే ఫైబర్, కార్బోహైడ్రేట్ నిష్పత్తిని బట్టి నిర్ణయించబడుతుంది. వీటి నిష్పత్తి పది కంటే తక్కువ ఉంటే రోగాలను తగ్గించే కలిగే శక్తి ఉన్న ఆహారం కిందే లెక్క. ఈ సిరిధాన్యాలతో నిష్పత్తి ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పాయింట్ ఎయిట్ వరకు ఉంటుంది. వరి బియ్యంలో ఈ నిష్పత్తి మూడు వందల ఎనభై ఐదు ఉంటుంది. ముడి బియ్యం, గోధుమలతో కూడిన ఈ నిష్పత్తి పెద్దగా తేడా లేదు. కొర్రలు, ఫోక్ స్టైల్ మిల్లెట్, నరాల శక్తి, మానసిక దృఢత్వం, ఆర్థరైటిస్, మూర్ఛ రోగాలు నుండి విముక్తి. అరికలు, కోడ మిల్లెట్, రక్తశుద్ధి, రక్తహీనత, రోగ నిరోధక శక్తి, డయాబెటీస్, మలబద్ధకం, మంచి నిద్ర. ఊదలు, బానియడ్ మిల్లెట్, లివర్, కిడ్నీల నిర్నాళ, కొలెస్ట్రాల్ తగ్గించడం, కామెర్లు. సామలు, లిటిల్ మిల్లెట్, అండాశయం, వీర్యకణ సమస్యలు, పీసీఓడి, సంతానలేమి సమస్యల నివారణ. అండుకొర్రలు, బ్రౌన్ టాప్ మిల్లెట్, జీర్ణాశయం, అర్థరైటిస్, బీపీ, థైరాయిడ్, కంటి సమస్యలు, ఉబకాయ నివారణ. సిరిధాన్యాలను వాడటం ముఖ్య సూచనలు. ఒక అండు కొర్రలను మాత్రం కనీసం నాలుగు గంటలు నానబెట్టిన తర్వాతే వండుకోవాలి. మిగతా సిరిధాన్యాలను కనీసం రెండు గంటలు నానబెట్టిన తర్వాత వండుకోవచ్చు. సమయాభావం ఉంటే ముందు రోజు రాత్రి నానబెట్టుకోవచ్చు. ఈ సిరిధాన్యాలను కలిపి వాడొద్దు. దేనికి అది విడివిడిగా వాడుకోవాలి. కలగలిపితే ఏ రకమైన ప్రయోజనం కలగదు. ఏ ఆరోగ్య సమస్య లేని వారు రెండు రోజుల్లో ఒక రకం సిరిధాన్యమే వాడాలి. తర్వాత రెండు రోజులు వేరొక సిరిధాన్యాన్ని వాడొచ్చు. అలాగా ఈ ఐదు రకాల సిరిధాన్యాలు ఒకదాని తర్వాత ఒకటి చొప్పున వాడుకోవాలి. పదకొండవ రోజు తిరిగి మొదటి సిరిధాన్యంతో మొదలు పెట్టాలి.